ఏమి ఏమేమి రోష లజ్జ పరాక్రమహీనుడుగా మరియు దుర్వార ప్రతాపాదులు నీకు ఇదే చూపిదా. పాలనేత్ర విజయములు దారుణస్త్రము నా చేతనున్నవి, ఇంకా నువ్వు బాయలేదు. మరియు ఆ శంకర కరుణా కటాక్ష పాశుపతాస్త్రం ఇదిగో.
ఆ ఆని పాశుపతస్త్ర మహత్యమును దారుణస్త్ర పటోత్తమును అడుగునేల అధమాధములై తేజోహీనులకు నివాత కవచ కాలకేయాది దాన నివాత కవచ కాలకేయులు గెలుచుట తనకు తానే వాడదలంచి వచ్చిన శంకరుడు నిర్చించుట ఏనొక మహాప్రతాపం పని ఊహించుకొని చుంటివా. ఇది ఆని పౌరుష అదియును గాక నిండు మగతనము లేక సగమాడదియో ఆ మహేశ్వరుడు ప్రసాదించిన హస్తముల మమ్మల్ని వెరుపు చేసినవి.
ఏమి ఏమేమి రుద్రుడు నిండు మగతనము లేనివాడా, అతడు సగమాడుదయ. అటులైన నీవు మాత్రము పూర్ణముగా పూర్ణముగా ఆడుదాను ఒకదివే ఆడుదాను ఒకదువు. నిరంతర నారీలుడవు నీవు శంకరుల పరుషమును అంతరక్కరలేదు. ఈ అర్జునుడు గెలుచుట తుచ్చలకు, నరకాసుర్యాదులు గెలుచుట అనుకుంటేవేమో కాబోలు.
ఆ అట్లో అనుకోలేదు.
మరి ఎట్లనుకుంటివి?
గురుబంధ జన సమక్షంపున నిండోలంగు పగతుడు భార్య నీడ్చి కోకలు ఒలుచుచుంటా అప్రయోజుడని చూచుచూ ఊరుకుంటూనే అనుకుంటుని. సిగ్గున తల వంచుకొనక ఇంకను ప్రగల్భములు కొట్టిది వేళ.
మేము ధర్మమునకు కట్టుబడి ఉండు చే నోరకొండవలసి వచ్చింది. కానీ మగంటి చాలక నోరకొంటిమా. ఈ అరణ్యవాసనంతరమున ఈ అరణ్యవాసనంతరమున మేము ధార్తరాష్ట్ర చేత నిర్మూలము చేయనప్పుడే మా పరాక్రమణ ఎరుగగలవు.
ఆ ఈ ఈ ప్రగల్భములకేమి మందాకిని నందన కుంభ సంభవ రాధేయ ప్రముఖ వీరదోయ కల్పితమగు దాత్తరాజు సైన్యము నీచే నవనేలుగా నిర్మలంపబడుట అంత తేజోహీనముగాము. ఎన్నో మాటలు ఎందుకు? ఇప్పుడు నా చతుర్బాహులు బారు నుండి తప్పించుకొనుము.
ఆ నీ చతుర్బాహువులు శత్రు లక్ష గోకొన పరిపాలనగైనను శత్రు సాహస కామిని తృడాలింగమనగైనను అక్కరకొచ్చునేమో నీ చతుర్బాహువులు.
చిన్నది పెంచండి, చిన్నది పెంచండి.
చతుర్దశ విద్యలు నేర్చి చతుర్దశ విద్యలు నేర్చి చతురంగ బలోపేతుడై చతుర ప్రేమరంగి సాతుర్వన్య ధర్మ ప్రకారమున చతురం బోధిత పరీత భూతలు చతుర్థ పాలించ విజయన గెలుచుటకు నీ చతుర్బాహువులు ఉపక్రింపవు.
ఆ ఈ ఈ ప్రగల్భములకేమి మందాకిని నందన కుంభ సంభవ రాధేయ ప్రముఖ వీరయోధ కల్పితమగు దాత్తరాజు సైన్యము నీచే నవలేలుగా నిర్మలింపబడుట అంత తేజోహీనము కాదు. ఎన్ని మాటలు ఎందుకు? నా చతుర్బాహులు బారు నుండి తప్పించుకొనుము.
ఆ నీ చతుర్బాహువులు చతుర్దశ విద్యలు నేర్చి చతురంగ బలోపేతుడై చతురప్రాయముడరింగి సాతుర్వన్య ధర్మ ప్రకారమున చతురంబోధిత పరీత భూతలము చతుర్థ పాలించు ఆ విజయన గెలిచుటకు నీ చతుర్బాహువులు ఉపక్రింపవు.
ఏమి ఏమేమి నీ వాచాలత్వం మేరు మెరుచున్నది. ఇట్ల అతిక్రాంత మర్యాదడవై వదురుచున్న నీదు శిరసును ఇప్పుడే మదియ చక్రమున కెరి చేసేదా.
ఆ నీ చక్రాయుధ ప్రతిమానముకు నాకు గాండీమున్నదిలే గాండీము.
మృగముల జంపు కిరాత విధమున విల్లిపోనంత మాత్రమున ఎవ్వరికి ఎరుపు కలుగును?
ఏమి ఏమేమి నేను కిరాతుడునా? అటులైనా నీవు గారిడి విద్యల వాడవు కాదా బావా? అందుచేతనే గారిడివాని గారిడివాని కరమనందుండు ప్రణమ ప్రణమ వంటి చక్రము ధరించిన నీవును హాలికిని విధమున నాగల భుజము దాల్చు నీ సహోదరుడు వీరుడు బలభద్రుడు నాకు మిరప కలిగింపగలరా?
ఓరోరి ఓరోరి నిర్నిమిత్ మహాత్పరివాదన చేయాలా లోకైక పూజుడు మా అన్నగారి మాటలు ఇచ్చట దడవనేలా. అవునులే, మీ అన్న వలె మా అన్న జోదరుడిగాడు.
ఓ ఆత్మసాగి పరాయణ, మా అన్నకు మీ అన్నకు ఏ అంశమునందు సాటియే లేదు సుమీ. మాయన్న ధర్మరాజగు మీ అన్న అధర్మరాజు అధర్మరాజు అధర్మరాజగు ముసగాదు హరే. ఆ ఆ ఆ ఆ.